సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 March.
Hi అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, నేను కూకట్పల్లి వీర మహిళా విభాగం, తెలంగాణ స్టేట్, Janasena party.
ఓకే ఓకే, Janasena party. ఇంత ఎండలో ఎందుకు ఇంత వెయిట్ చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకంటే Mega Family అంటే మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అంటే Mega Family. సో ఆ ఆలోచనతోనే వచ్చాము.
ఓకే, అంటే రామచంద్ర గారు ఫేవరెట్ కలర్ ఏంటిది?
Favourite colour black and red, white.
Black and red, white?
Oh no no, black and white.
Black and white. Okay, favourite food?
Favourite food vegetarian.
Vegetarian.
అవును.
Okay, Ramcharan గారు ఫేవరెట్ హీరో ఎవరంటారు?
ఇంకెవరు, ఆబ్వియస్లీ డాడీనే ఎవరికైనా హీరో. చిన్నప్పటి నుంచి డాడీ హీరోనే, ఆయననే ఆయనకు ఫేవరెట్ హీరో.
ఓకే, అంటే ఇద్దరని చెప్పొచ్చా? Chiranjeevi గారు, Pawan Kalyan గారు?
Pawan Kalyan గారు కూడా ఉంది, లేకుండా ఎలా ఉంటుంది, ఆయనది కూడా ఉంటుంది. కానీ హీరో అంటుంటే చెప్తున్నా, చిన్నప్పటి నుంచి ఎవరికైనా కానీ ఆబ్వియస్లీ మన డాడీనే మనం హీరోలా చూస్తాం కదా. సో అలా బాబాయి డాడీ ఇద్దరు.
అంటే మగధీర సినిమా ఈరోజు రిలీజ్ అయింది, ఆల్మోస్ట్ 2009 మూవీ, 15 years almost అయినట్టుంది. ఏం చెప్తారంటే ఆ మూవీలో కాజల్ గారితో చేశారు, మళ్ళీ ఏమైనా కాజల్ గారితో రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అంటారు? ఏం చెప్తారు? ఏ హీరోయిన్తో బాగా సెట్ అవుతుంది అంటారు రామ్ చరణ్ గారికి?
రామ్ చరణ్ గారు అప్పట్లో కాజల్ బాగా సెట్ అయ్యారు, ఇప్పుడు ఇంకా కొత్త కొత్త హీరోయిన్స్ వస్తున్నారు కదా, అందరితోనే చెయ్యాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరితో బాగా సెట్ అవుతుంది అంటారు రామ్ చరణ్ గారికి? Made for each other heroine అని.
నేనా రకుల్ ప్రీత్ సింగ్.
బాగా రకుల్ ప్రీత్ సింగ్ గారు, బ్రూస్లీ.
అవును, జాన్వీ కపూర్ ఆల్రెడీ షూట్ అవుతుంది కదా, అంటే మేము మళ్ళీ ఎలా చూసుకోవాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరుడు మెగాస్టార్ అన్నయ్య గారిని, ఇంకా శ్రీదేవి గారిలో వాళ్ళ అమ్మాయిని, వాళ్ళిద్దరిని కంపారిజన్ చేసి చూసుకోవాలి, ఇమాజినేషన్ అలా చేసుకోవాలి.
ఓకే ఓకే, ఏదైనా డైలాగ్ చెప్పొచ్చు కదా రామ్ చరణ్ గారు?
కొన్నిసార్లు రావటం లేట్ ఏమో కానీ రావటం మాత్రం పక్కా. హ్యాపీ బర్త్డే చరణ్ గారు, మీరు ఎప్పుడు ఇలాగే ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Many more happy returns of the day.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.